Hello everyone, welcome to Krishna Education Academy. Telangana రాష్ట్రంలోని ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేది రేపు అనేది విడుదల చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. పదో తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. తెలంగాణ రాష్ట్రంలోని పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేది రేపు అనేది విడుదల చేస్తారు. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలోని టెన్త్ ఫలితాలు రేపు విడుదలైతే కానున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను అనేది రిలీజ్ చేయనున్నారు. ఈసారి మెమోలో విద్యార్థుల మార్కులు, సబ్జెక్టుల వారీగా గ్రేడ్లు అయితే ఉండనున్నాయి. మార్చ్ ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరిగిన పరీక్షలకు సంబంధించి ఐదు లక్షల మంది విద్యార్థులు అనేది రాశారు. ఎంతోగానో ఎదురు చూస్తున్న తెలంగాణ పదో తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి రేపు అనేది విడుదల కానున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. ఏమైనా అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. పదో తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి ఏమైనా అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. ఫలితాలు అనేవి రేపు అనేది విడుదల చేస్తారు. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.